నమస్తే అండి, నేను మీ నాగార్జున్ని. మనం పత్తి పంటలో తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, పేనుబంక, చీడపీడల నివారణకు ఆర్కా అగ్రిటెక్ వాళ్ళ striker అనే మందు. ఈ striker అనే మందు చీడపీడల నివారణే కాక పత్తి పంటలో ఆకులు నలుపు రంగులో ఉండటానికి మరియు కొమ్మలు, సైడ్ కొమ్మలు ఎక్కువ రావడానికి ఈ striker అనే మందు ఉపయోగపడుతుంది. ఈ striker అనే మందు ఎకరానికి 250 ml 100 లీటర్ల నీటిలో పూర్తిగా తడిచేలాగా పిచికారీ చేసుకోవాలి. ఈ మందు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయగలరు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి మిత్రులకి షేర్ చేయండి. అలాగే ఇది ఖమ్మం జిల్లా తల్లాడ మండలంలో అందుబాటులో ఉంది. ఈ లోకల్లో ఉన్న వాళ్ళు, కావాల్సిన వాళ్ళు మమ్మల్ని మా షాపును సంప్రదించగలరు. మనం ఆర్డర్ల పైన రెండు తెలుగు రాష్ట్రాలకి DTDC service, cargo ద్వారా ఇంటికి డెలివరీ, డోర్ డెలివరీ చేయబడుతున్నాము. మీకు కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించగలరు. మా ఫోన్ నెంబర్ 7675057078. Nagarjuna traders, Tallada, Khammam జిల్లా.